హలో అండి, ఈరోజు టేస్టీగా ఉండే నువ్వుల చెక్కి. ఇది పాతకాలం రెసిపీయే, కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది చాలా హెల్దీగా ఉంటుంది కూడా. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. చిన్న చిన్న చిట్కాలతో ఎలా చేయాలో చూడండి. ఒక బౌల్ కానీ గిన్నె గ్లాసో తీసుకుని దాంతో కొలత పెట్టుకుని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీడియం సెగ మీద పెట్టి చక్కగా ఎర్రగా ఏగితే మీకు మంచి కమ్మని వాసనతో నువ్వుల చిక్కి చాలా టేస్టీగా వస్తుంది, మంచి రుచిగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందండి. ప్రతి నువ్వుల గింజ కూడా ఇలా సమానంగా ఏగి ఎలా గుల్లవిచ్చుకున్నాయో చూసారా. అంటే కమ్మని వాసన వచ్చే వరకు, కొంచెం ఎరుపు వచ్చే వరకు వేయించి పెట్టుకుని అలా ఒక బౌల్ తీసుకున్నాం. అదే బౌల్ తోటి ముప్పావు వంతు అనమాట, అంటే ఒక పావు వంతు తీసేసి బెల్లం, జిగురు బెల్లాన్ని వేసేసుకొని కొంచెం నీళ్లు పోసేసి బెల్లాన్ని సిమ్ మీద పెడితే కొంచెం కరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ మీడియం సగం మీద పెట్టేసుకొని రెండు చెంచాలు షుగరు వేసుకోండి. ఇది వేయటం వల్ల ఏంటంటే మొక్క విరుగుతున్నప్పుడు టా టకామని ఇరగటానికి ఇందాక చూసారు కదా, అలా వస్తుంది అనమాట. అంటే కరకరలాడుతూ వస్తుంది. అదే మీరు అది వేయకపోతే కనుక కొంచెం జిగురుగా ఉంటుంది, సాగుతూ ఉంటుంది. మీకు సాగుతూ కావాలంటే పంచదార వేయబాకండి, లేదంటే వేసుకోండి. అలాగే ఇలా మొత్తం జిగురు పాకం అంతా వచ్చిన తర్వాత మీరు ఆ పాకాన్ని ఎలా టెస్ట్ చేయాలనేది ఒక చూద్దరు కానీ చూపిస్తాను. ఇలా ఒక ప్యా ఒక ట్రేకి కొంచెం నెయ్యి రాసి పెట్టేసుకుని ఈ పాకాన్ని కొంచెం చల్లటి నీళ్ళల్లో వేసి ఒకసారి అలా కొంచెం ఇలా దగ్గరకు తీస్తే గట్టిగా రావాలన్నమాట. ఒకవేళ రాలేదనుకోండి ఇంకొంచెం సేపు ఉంచాలి, అంతే. చూసారుగా, చూడండి ఎలా వచ్చిందో చూద్దరు కానీ సౌండ్ కూడా వస్తుంది, అంత సౌండ్ రావాలి. ఇప్పుడు దీనిలో యాలక పొడి, యాలక పొడి కావాలంటే వేసుకోండి, లేకపోతే ఒరిజినల్ బెల్లం ఫ్లేవర్ ఉంచేసుకోండి. కొంచెం నెయ్యి, నెయ్యి కూడా చివర్లో వేస్తే జిగురు లేకుండా బాగుంటుందండి, కరకరలాడుతూ ఉంటుంది మొక్క. జిగురు కావాలనుకున్న వాళ్ళకి మాత్రం నెయ్యి వేయబాకండి, అసలు ముందే వేసేసుకోండి, చివర్లో మాత్రం వేయొద్దు. ఇలా మొత్తం నువ్వులన్నీ పోసేసేసి మొత్తం ప్రతి నువ్వుల గింజకి పాకం పట్టే అంత ఇదిగా బాగా కలిపేసుకుని కొంచెం స్పీడ్గా కలిపేసుకోండి, గట్టి పడకముందే కలిపేసేసుకుని మనం రెడీగా ఉంచుకున్న ట్రేలో మొత్తం వేసేసి కొంచెం జాగ్రత్తగా సర్దుకోవాలి, ఎత్తు పల్లాలు లేకుండా నీట్గా సర్దేసుకోవాలి. ఈ నువ్వుల చెక్కి చాలా మంచిదండి, నువ్వులు తినటం ఆరోగ్యానికి చాలా మంచిది అంటున్నారు. Calcium, vitamin E, vitamin B, తర్వాత ఐరన్ పుష్కలంగా, ఒమేగా ఫ్యాటీ త్రీ చాలా ఎక్కువ ఉంటుందంట దీనిలో. ఇలా అడుగు నున్నగా సమానంగా ఉన్న ఒక గిన్నె ఏదో ఒకటి తీసుకుని దానికి నెయ్యి రాసేసి ఇలా మొత్తం ఇలా సర్దేసుకుంటే ఎక్కడ ఎత్తు పల్లాలు లేకుండా సమానంగా వచ్చేస్తుంది. ఇలా ఒక గంట రెండు గంటలు పూర్తిగా ఆరిపోవాలి. ఈ ఆరేలోపు కొంచెం తడిగా ఉన్నప్పుడు మనకు కావలసిన సైజు ముక్కల్ని ఇలా కట్ చేసేసుకుంటే, ఇలా గీతలు కొంచెం పెట్టేసుకుంటే తర్వాత మళ్ళీ వస్తుంది అనమాట. పూర్తిగా ఆరిన తర్వాత మాత్రం మనం ముక్కలు అస్సలు కట్ చేయలేమండి, అస్సలు కట్ చేయలేము. అందుకని తడిగా ఉన్నప్పుడు గీతలు గీసి పెట్టేసేసుకుంటే ఆ లైన్లన్నీ అలా రెడీగా ఉంచుకుంటే తర్వాత ఒక గంట రెండు గంటలు పడుతుందిలేండి టైము. ఇలా చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే చాలా రుచి, చాలా హెల్దీ కూడా.